Welcome to Syera media. మనం ఈరోజు సంగారెడ్డి జిల్లా కొల్కూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గట్టుపై వెలిసిన సదాశివుని దేవస్థానంకు మనం ఇప్పుడు వచ్చాము. ఈ గుడి చాలా 1000 సంవత్సరాల కింది వంటిదని ప్రజలు చెబుతూ ఉన్నారు. ఇక్కడ భక్తులు ఎప్పుడు సోమవారం, ఆదివారం, శివరాత్రి రోజు వస్తూ ఉంటారని భక్తులు చెప్తూ ఉన్నారు. ఈ గుడి ప్రత్యేకత ఏందో ఈ గుడి గురించి మనం ఇంకా అడిగి తెలుసుకుందాం, పదండి. 1000 సంవత్సరాల కింద ఋషులు ఇక్కడనే తపస్సు చేసేవారంట. ఇక్కడి నుంచనే ఋషులు గర్భగుడిలో కూడా వెళ్తుండేవారంట. దారి అక్కడ దాకా ఉంది లోపల వరకు. ఇదే ఇక్కడ ప్రత్యేకత.
ఓం భూర్భువస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కర్పూరమంగళానంద నీరాజనం సమర్పయామి.
ఇప్పుడు మనం సదాశివ ఆలయం లోపలికి వచ్చేసాము.
మొత్తం ఆన్ చేస్తున్నాను.
మరి ఇక్కడ ఈ గుడి ప్రత్యేకత ఏంది, ఈ గుడి పూజలు ఏంటి, ఈ పూజారి ఎప్పటి నుంచో ఇక్కడ ఉండి పూజలు చేస్తున్నారు, ఒకసారి ఆయన మాటనే తెలుసుకుందాం.
ఓం నమః శివాయ, ఓం సదాశివాయ నమః. ఈ గుడి పుట్టు పూర్వోక్తాల గురించి ముందుగా తెలుసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో వ్యవసాయం చేస్తుండే ఒక రైతు అది ఆ చేలో ఉన్న రౌతు ఆకారం ఉన్న విగ్రహాన్ని తన గుంటుకు పైన పెట్టి ఆ విధంగా ఎడ్లతో తోలుతున్నాడు. తోలుతుంటే అది నైట్ వరకు అక్కడనే వ్యవసాయం చేసి రైతు ఆ విగ్రహం ఆ గుంటుకు మీద పెట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆయన పొద్దున వచ్చి చూసే వరకు ఆ విగ్రహం అక్కడ లేకపోవడం చేత ఆయనకు కొంచెము అనుమానం కలిగి, సందేహం కలిగి ఈ రౌతు ఎక్కడ పోయింది అని చూస్తూ అక్కడ ఇక్కడ వెతికాడు. వెతికితే ఎక్కడ కనిపించలేదు. కొంచెం దూరము గుట్ట ఇక్కడ వచ్చి గుట్టపైకి వచ్చి చూసేటాకల్లా అక్కడ రౌతు కనిపించింది. ఆహా, ఎవరు తీసుకొచ్చి పెట్టారు ఈ రౌతు అని కొంచెము ఆలోచించి ఆ రౌతును మళ్ళా తీసుకొని పోయి ఆ విధంగా మళ్ళీ వ్యవసాయం అదే విధంగా వ్యవసాయం మీద పెట్టి వ్యవసాయం చేస్తుండగా చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. మరునాడు కూడా వచ్చి చూసేటాకల్లా ఆ రౌతు అక్కడ లేదు. ఆహా, మళ్ళా ఎటు పోయిందని వచ్చి చూసేటాకల్లా ఇక్కడనే ఈ గుట్టపైనే ఉన్నది. ఇది ఎవరు తీసుకొస్తున్నారా అని ఆయనకు ఆ మనసులో సందేహం కలిగి ఒక చెట్టు చాటున కూర్చొని చూశాడు. చూస్తే ఆ విగ్రహము రౌతు ఆకారం ఉన్న విగ్రహము అది మన ఫ్లైట్ ఎగిరినట్లు గాలిలో ఎగిరి వచ్చి గుట్టపైన వెలిసింది. వెలిసిన ఆహా, ఇది దేవుడు ఉన్నాడు అని నిశ్చయించుకొని ఆయన ఆ విధంగా కొంతమంది భక్తులను పిలుచుకొని ఒక మళ్ళీ తీసుకుపోయి ఆడ పెట్టి ఒక చెట్టు చాటున అందరు భక్తులు కలిసి కూర్చొని చూసి వాళ్ళు చూస్తుండగా కూడా అది విగ్రహం మళ్ళీ ఎగిరి గుట్టపైన వచ్చి వెలిసింది. ఆ విధంగా వెలిసిటాకల భక్తుల అందరిలో దృఢమైన భక్తి, దేవుడనే నమ్మకము కలిగి అందరూ నిశ్చయించుకొని గుడి కట్టినరు అని చాలా పురాతనంగా పెద్ద చాలా ఏళ్ళ సంది, దాదాపు 1000 సంవత్సరాల క్రితం మా తాత ముత్తాతలు వాళ్ళందరూ చెప్పంగా విన్నాము. అదే విన్నాము కాబట్టి ఇక మీకు తెలియజేస్తున్నాము. ఆ విధంగా నిశ్చయించుకొని గుడి కట్టిర్రని చరిత్ర. ఇక్కడ ఇంచుమించు మేము పూజారులే, మా తాతల నుంచి పూజారి వ్యవస్థ మేమే చేస్తున్నాము. దాదాపు 1000 సంవత్సరాల క్రితం నుంచి గుడి నిర్మితం అయి ఉంది.
ఈ భక్తులు ఏ వారాల్లో ఎక్కువ వస్తూ ఉంటారు గుడికి? మరి
సోమవారం రోజు ఎక్కువ ఉంటారు, ఆదివారము కంపల్సరీ. ఇక్కడ ఇంచుమించు చుట్టుపక్కల నుంచి 60-70 కిలోమీటర్ల నుంచి ఎక్కడ పెళ్లి మ్యారేజ్ అయినా కొత్త దంపతులు కంపల్సరీ ఇక్కడ వచ్చి అభిషేకంగా చేయించుకొని అర్చన చేయించుకొని కంపల్సరీ వెళ్తుంటారు. చాలా ప్రత్యేకత కొత్త దంపతులకు. న్యూ మ్యారేజెస్ కూడా కంపల్సరీ బాగా జరుగుతుంటాయి ఇక్కడ. మ్యారేజెస్ కూడా బాగా జరుగుతుంటాయి.
ఈ మొత్తం అంటే కట్టడం ఎప్పుడు పూర్తయిందని?
కట్టడం ఇంచుమించు 1000 సంవత్సరాల క్రితం అమ్మ. చాలా ప్రత్యేకత ఉన్నది ఇక్కడ దేవుని కాడికి. ఎవరైనా పెళ్లి కాకున్నా ఇంకా వాళ్లకు జాబులు ఉద్యోగాలు ఏమైనా రాకున్నా వాళ్ళు ఇక్కడ వచ్చి దర్శించుకొని అభిషేకము అర్చన చేయించుకొని వెళ్ళిన నెల రోజులు సంవత్సరం లోపు వాళ్ళ కోరిక నెరవేరుతుంది. చాలా పవర్ఫుల్గా ఇక్కడ ఉంది శక్తి. కాబట్టి చాలామంది భక్తులు ఆ విధంగా కోరికలు నెరవేరిన భక్తులు చాలామంది ఉన్నారు. చాలామంది వచ్చిపోతూ ఉంటారు, చాలా వస్తుంటారు భక్తులు.
ఎలాంటి ఏ టైంలో ఎక్కువ వస్తుంటారు ప్రజలు?
ఇక్కడ సోమవారం రోజు ఆదివారం రోజు పొద్దున మధ్యాహ్నం 12 గంటల లోపు వరకు చాలామంది భక్తులు వచ్చిపోతారు. మళ్ళీ సాయంత్రం 4 తర్వాత మళ్ళీ వస్తూ ఉంటారు.
ఇంకేమేం పూజలు చేస్తూ ఉంటారు మా ప్రజలు?
ఇక్కడ పూజలు, అభిషేకాలు, కుంకుమార్చన, అర్చన, హారతి, ప్రత్యేకంగా పెళ్ళిళ్ళు, పుట్టెంటికలు, ఈ పూజలు ఎక్కువగా జరుగుతుంటాయి ఇక్కడ.
భక్తులు ఎక్కడి నుంచి ఎక్కువ వస్తుంటారు, ఏ ప్రాంతం నుంచి?
ఎక్కడి ప్రాంతము ఇక్కడ హైదరాబాద్ నుంచి చాలా భక్తులు ఉన్నారమ్మా. ఇక్కడ హైదరాబాద్ నుంచి చాలా వస్తుంటారు. హైదరాబాదు, నర్సాపూర్ చుట్టుపక్కల గ్రామాలలో కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు.
ఈ పూజలు అంటే ఈ వారంలో అవుతూ ఉంటుందా లేకపోతే డైలీ అవుతుందా?
లేదమ్మా, నిత్య పూజ ప్రతిరోజు జరుగుతుంటుంది. నిత్య పూజ ప్రతిరోజు జరుగుతుంటుంది. ప్రత్యేకంగా భక్తులు వచ్చిన అభిషేకాలు, అర్చనలు, కుంకుమార్చనలు, ఆ విధంగా వాళ్ళు ఏ పూజ కోరుకుంటే ఆ పూజ చేయగలుగుతాం.
జాతర మరి ఎప్పుడు జరుగుతుంటుంది జాతరలు ఇక్కడ?
జాతర అక్షయ తృతీయ నాడు శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. మొదటి రోజు రథోత్సవం ఉంటుంది. ఊర్ల నుంచి ఊరేగింపుగా రథము ఇక్కడ సదాశివ దేవాలయంకు వచ్చి ఇక్కడ పొద్దున ఉదయం 6 గంటలకు అగ్నిగుండం నిర్వహించబడుతుంది. అగ్నిగుండంలో చాలామంది భక్తులు పాల్గొంటారు. అగ్నిగుండం అయిన తర్వాత పైకి భక్తులు వచ్చి అభిషేకాలు చేయించి, సామూహికంగా అభిషేకాలు చేయించి మళ్ళీ దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ కుంకుమార్చన, ఆ పూజా విధానం ఆ రోజు మొత్తం కుంకుమార్చన నడుస్తుంటుంది. పూజా విధానం ఫస్ట్ రోజు. సెకండ్ రోజు శివపార్వత కళ్యాణం నిర్వహించబడుతుంది. తర్వాత సాయంత్రం 5 గంటలకు మళ్ళీ రథోత్సవం ఉంటుంది. రథోత్సవం అయిపోయిన తర్వాత మళ్ళీ భజన కార్యక్రమం ఉంటుంది నైటు. మళ్ళీ నెక్స్ట్ డే అక్షయ తృతీయ తర్వాత మూడో రోజు పొద్దున సామూహికంగా అందరూ మంజీరా నది దగ్గరికి భక్తులు వెళ్ళి నీళ్లు తీసుకొని గంగాజలం తీసుకొని వస్తుంటారు. ఒక 200-300 మంది గంగాజలాన్ని తీసుకొని వచ్చి సామూహికంగా అభిషేకం నిర్వహించబడును. ఒక సామూహికంగా కొల్కూరు, పొట్టిపల్లి గ్రామము, చుట్టుపక్కల గ్రామ భక్తులందరూ వచ్చి సామూహికంగా అభిషేకాలు నిర్వహించి కంప్లీట్గా చేసి మళ్ళీ మధ్యాహ్నము ఎడ్ల బండ్ల ఊరేగింపు ఉంటుంది. ఒక 3-4 ఊర్ల నుంచి ఎడ్ల బండ్లు వస్తుంటాయి. ఎడ్ల బండ్ల కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రథోత్సవం ఉంటుంది. రథోత్సవం సాయంత్రం 6:30 కంప్లీట్ అయిపోతుంది. 3 రోజుల జాతర ఈ విధంగా కంప్లీట్ అవుతుంది.
ఇక్కడ చూసినట్టు షెడ్ లాగా మన ఫంక్షన్ లాగా కనిపిస్తుంది కదా, ఇక్కడ ఎవరైనా వచ్చి పెళ్ళిళ్ళు ఇట్లా మ్యారేజ్ చేసుకుంటారా
పెళ్ళిళ్ళు చేసుకోవచ్చమ్మా. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. పెళ్ళికి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి.
సమకూర్చినట్టు
చాలా పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి ఇక్కడ, వస్తూనే ఉంటారు భక్తులు.
మరి ఇక్కడ గుండం కూడా ఉంది కదండి, అది దానికి
ఆ గుండం కూడా ఇలాంటి గుండము ఇక్కడ ఇంచుమించు ఇక్కడ ఏరియాలో ఏవి ఎక్కడ కూడా లేదు ఇంత పెద్ద గుండము. మన సదాశివ దేవాలయం దగ్గర ఉండడం అది మన అదృష్టము.
చాలా పెద్ద గుండం ఇది. చాలా గుండం కూడా చాలా పురాతనమైనది. అందులో ఇప్పటికీ నీళ్లు ఉంటాయి. చాలామంది భక్తులు వచ్చి స్నానాలు చేసి దర్శనానికి వస్తూ ఉంటారు. గుండంలో చేస్తుంటే ఎన్నో పాపాలు పోతాయని నమ్మకం చాలామందికి. కాబట్టి వచ్చిన ప్రతి భక్తులు గుండంలో స్నానం చేసి గుళ్ళోకి వచ్చి దైవ దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు.
ఇప్పుడే మనం గట్టుపైన ఉన్న శివుని దర్శనం తీసుకున్నాము. ఇప్పుడే కిందికి వచ్చాము, గట్టుపైన ఉన్న కిందికి. ఇక్కడ చూస్తుంటే పెద్ద రాయి ఉంది. ఇక్కడ అందరు ప్రజలు ఏమన్నారంటే భక్తులు, ఇక్కడ మనం రాయితోటి ఇలా కొడుతూ ఉంటే ఇలా కొడుతూ ఉంటారు. ఇక్కడ ఒక డిఫరెంట్ ఒక శబ్దం వస్తుంటుంది, సమ్ మ్యూజిక్ లాగా. సో ఇక్కడ అందరు ఇలానే వచ్చిన భక్తులందరూ ఇక్కడ వచ్చి కొడుతూ ఉంటారు. చూస్తూ ఉంటే ఇలా ఒక డిఫరెంట్ శబ్దం అనేది వినిపిస్తుంది కదా, అలా వినిపిస్తూ ఉంది ఇక్కడ కొడుతూ ఉంటే. సో ఇక్కడ చూస్తూ ఉంటే ఇంకా ఈ పెద్ద బండరాయి పైన అలా లింగం అనేది ప్రింటింగ్ లాగా చూస్తే మనం దేవుడు ఇక్కడ ఉన్నాడు. చాలా పెద్దగా ఈ పెద్ద రాయి పైన ఇలా లింగం అనేది ప్రతిష్ఠించింది. చూస్తూ ఉంటే చాలా పెద్దగా ఉంది కొండలో నుంచని. సౌండ్ కూడా ఇక్కడ కొడుతుంటే చాలా డిఫరెంట్ సౌండ్ అనేది మనకి వినిపిస్తూ ఉంది. ఇక్కడ వచ్చిన భక్తులు అందరూ ఇక్కడికి వచ్చి ఇలా కొడుతూ ఉంటారు రాయిలతోటి. ఒక డిఫరెంట్ శబ్దం అనేది మనకి వినిపిస్తూ ఉంది. చూస్తున్నారు కదా, ఈ గుడికి ఇంకా కొంచెం దూరంలోకి వస్తే ఈ పెద్ద రాయి బండరాయి అని ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఇలా చూస్తూ ఉంటారు. ఇక్కడ పైన కూడా చాలా పెద్దగా ఒక శివలింగం అనేది కనబడుతుంది మనకు.
సదాశివుని టెంపుల్ చరిత్ర. సదాశివుని టెంపుల్ అంటే మనకి ఇక్కడ ఏరియాలోనే ఫేమస్ చాలా. ఈ సదాశివుని టెంపుల్ వచ్చేసి మనకు చాలా పురాతనమైన టెంపుల్, తాత ముత్తాతల నుంచి ఉన్న టెంపుల్. మా తాతలకు అడిగితే గిట్ట చెప్తారు కొన్నేళ్ళ క్రితం, వాళ్ళకి తెలియనప్పుడు వాళ్ళ తాత ముత్తాతలు గిట్ట చెప్పిన చరిత్ర ఏమంటే, యాక్చువల్గా ఇప్పుడు వ్యవసాయం చేసుకునేటోళ్ళు ఒక రాయి పెట్టుకొని వ్యవసాయం చేస్తుండే. వ్యవసాయం చేసి ఆయన ఇంటికి వెళ్ళిపోతే పొద్దున్న లేచి చూసేలకి గుట్ట మీద ఉంటుండే. ఆ గుట్ట పైన ఉంటే ఎందుకని గమనించి అందరు చూస్తే అది ఖచ్చితంగా మళ్ళీ గుట్ట మీదకి వచ్చి ఉంటున్నదని చెప్పి భక్తులందరూ గమనించి ఇక్కడ సదాశివుడు వెలిచిండు. ఇక్కడ సదాశివుడు అంటే చాలా ఫేమస్. కొల్కూరు, పొట్టిపల్లి, నిజాంపూర్, మాచడిపల్లి ఈ విలేజ్లు అన్నీ ఇక్కడ చాలా ఫేమస్ సదాశివపేట గిట. ఇక్కడ చరిత్ర మెయిన్ ఏమంటే సింగూరుకు పోయే ప్రాజెక్టు, సింగూరు పోయే ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ ఆ ప్రాజెక్ట్ గిట్ట మనకు కనబడుతుంటుంది ఆల్రెడీ. ఆ వాటర్ కానీ మనకు గుండం ఉంటుంది. ఈ గుండం అనేది చరిత్రలో ఇక్కడ అసలు ఈ గుండం అనేది ఈ ఏరియాలోనే లేదు. ఇక్కడ ఇట అసలు గుండం ఇక్కడ ఉంటుంది. ఆ గుండంలో ప్రతి ఒక్కరు స్నానాలు చేసుకొని ఇక్కడ వచ్చి మన గుట్టకి పైకి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఈ సదాశివునికి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా అందరికి మంచి జరిగింది, మంచిగా కోరికలైనాయి. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మ్యారేజ్లు కానీ, పెళ్ళిళ్ళు కానీ, చిన్న చిన్న పుట్టెంటికలు కానీ, ఎసుంటి దావతులు ఉన్నా కానీ ఇక్కడ కళ్యాణ మండపం ఉంటుంది, కళ్యాణం కూడా చేసుకుంటారు. అదేవిధంగా ఇంకోటి మీద అసలైన స్పెషల్ అసలు ముఖ్య కారణం ఏమంటే కొల్కూరు పొట్టిపల్లి అనే గ్రామం ఉంటుంది. ఆ గుడి మధ్యలో ఇది మనకు ఈ గుడి ఉన్న మధ్యలో కొల్కూరు పొట్టిపల్లి అనే ఉంటుంది. ఇక్కడ బందుకు ఇక్కడ బందుకు. అయితే ఇక్కడ నుంచి ప్రతి శ్రావణంలో ప్రతి ఒక్క శ్రావణంలో మనము ఇది ఎక్కడైతే ఉండదు ప్రపంచంలోనే, శ్రావణంలో మాత్రం కొల్కూరుకు ఒక దేవుని తీసుకుపోతారు, పొట్టిపల్లికి ఒక దేవుని తీసుకుపోతారు. భక్తితో వచ్చి భజనలు చేసుకుంటూ ఆ కార్యక్రమంలో వచ్చి ఇటుకెళ్ళి తీసుకొని పోయి 30 రోజులు ఊర్లోనే ఉంచుకొని దర్శనం చేసి భజనలు ప్రతి ఒక్కటి ఆడనే చేసి పూజలు చేసి ఆ ఊర్లో ఊరేగింపు చేసి 30 రోజుల తర్వాత ఆ ఊర్లల్లో మొత్తం అన్నదాన కార్యక్రమం చేసి తర్వాత మళ్ళీ ఇటుకి పూజలతో వచ్చి అగ్గిగూడెం దుంకి అగ్గిగూడెం తర్వాత ఇక్కడ దేవుణ్ణి అప్పగించడం జరుగుతుంది. ఈ సదాశివుని గుడి అనేది చాలా మందికి హైదరాబాద్ ఇక్కడ చుట్టుపక్కల ఏరియాలు ప్రతి ఒక్కరు తెలుసు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి దర్శనం అవుతుంది. కింద గిట మనకు దొనే ఉంటుంది. ఆ దొనే వచ్చేసి శ్రీశైలం వరకు ఉంటుందని మా పెద్ద మనుషులు చెప్తున్నారు. అది నిజంగానే ఉంటుంది. చాలా మంది గిట ఇప్పటి వరకు అన్నారు. సదాశివుని గుడి అంటే చాలా టెంపుల్ చాలా బాగుంటుంది. ఇడున్న బసవేశ్వరుడు కానీ కింద ఒక బసవేశ్వరుడు ఉంటాడు. ఆ బసవేశ్వరుడి మీద మనకు వచ్చేసి ఇట్లా పెట్టి చూస్తే కింద సదాశివుడు కనబడతాడు. అది భక్తి ఉన్న వాళ్ళకి 100% కనబడ్డాడు అంట. ఇంకోటి ఇక్కడ గుట్టలు ఉంటాయి. ఈ గుట్టల మీద మ్యూజిక్ వస్తుంది. రవితో మనం ఎట్లా కొడితే ఇట ఆ మ్యూజిక్ అనేది వినబడుతుంటుంది.
చూసినప్పటికైతే ఇక్కడ గట్టుపై ఉన్న సదాశివ దేవాలయము ఎన్నో పురాతనమైన 1000 సంవత్సరాల గుడి కలిగి ఉన్నది. దానికి ఎదురునే ఒక గుట్ట పెద్దగా రాయి లాంటిది ఉంది. దానిపైన ఒక రాయితో కొడితే ఒక డిఫరెంట్ శబ్దం అనేది వస్తుందని ప్రజలు చెప్తున్నారు. మనం కూడా చూసాము. ఇక్కడికి పెళ్ళైన వాళ్ళు, కొత్త దంపతులు, పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. ఇక్కడ ఏవి కోరుకున్నా కానీ నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఇది ఎక్కడో కాదు, కొల్కూరి గ్రామంలో సంగారెడ్డి జిల్లాలో నిలిచి ఉంది. కెమెరామెన్ సాయితో సంయుక్త.